నా పేరు డాక్టర్ సింధూర, నేను నారాయణ గారి పెద్ద పాపను. ఈరోజు కండక్ట్ చేసిన ర్యాలీలో నేను అలాగే మా అమ్మగారు అండ్ మా సిస్టర్ షరణి, మేము ముగ్గురము లీడ్ చేయడం అన్నది జరిగింది. ముందుండి ఇక్కడ 28 వార్డ్స్ నుంచి అనేక మంది tdp కార్యకర్తలు ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేశారు. అండ్ మీ అందరికీ తెలుసు, ఇన్ని అవర్స్ అసలు రిలెంట్లెస్గా శ్రమ అనే పదానికి అంటే శ్రమ అనేది ఫీల్ అవ్వకుండా ఇంత ఆనందంగా అందరూ పార్టిసిపేట్ చేశారు. నడవడం ఒక్కటే కాదు, అక్కడ పక్కనుండే ప్రజల్ని మాట్లాడించడం, అలాగే ప్రజలు మా దగ్గరకు వచ్చి అమ్మ మాకు చాలా ఆనందంగా ఉంది, ఇలా ఎల్లో జెండాలు రోడ్డు మీద ఎగురుతూ ఉంటే ఒక 5 ఏళ్ళు అయింది ఇలా చూసి, ఇలాంటి ఫ్రీడమ్ని చూసి, డెఫినెట్గా మేము మీకే ఓటేస్తాము, నారాయణ గారు మంచి మెజారిటీతో గెలుస్తారు, అలాగే విపిఆర్ గారు కూడా డెఫినెట్గా ఈవెన్ స్టేట్లో కూడా వచ్చేది చంద్రబాబు నాయుడు గారే. ఏ పనులైతే నారాయణ గారు 90% వరకు ఫినిష్ చేసి ఆపారో అవి డెఫినెట్గా టేకప్ చేస్తారు. అలాగే తనకున్న విజన్తో నెల్లూరుని నెంబర్ వన్ సిటీగా కంట్రీలో నిలబెడతారు. ఆ నమ్మకం మాకుంది అని ప్రతి ఒక్కరూ వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇంత నారాయణ గారు చెప్పినట్టు ఆల్రెడీ విన్ అయిపోయాము అన్న ఫీలింగ్ వస్తుంది. So definitely thanks to everybody for that. And ఈ నెక్స్ట్ 1 మంత్ కూడా క్యాంపెయిన్ అన్నది స్ట్రాంగ్గా కంటిన్యూ చేస్తాం. Thank you.